భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కేవలం రెండు జిల్లాలు మాత్రమే ఉన్నాయి? జవాబు గోవా. ఏ జీవి మెదడు దాని శరీరం కంటే పెద్దది? జవాబు చీమ. భారతదేశంలో అతిపెద్ద జూ ఎక్కడ ఉంది? జవాబు కోల్కతా. ఏ జంతువు దంతాలు ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి? జవాబు ఎలుక. ఏ పక్షి గుడ్డు అత్యంత ఖరీదైనది? జవాబు నిప్పుకోడి. రాత్రిపూట ఎరుపు రంగులో కనిపించే గ్రహం ఏది? జవాబు మార్స్. రాబిస్ వ్యాధి ఏ జంతువు కాటు వల్ల వస్తుంది? జవాబు కుక్క. ఇంటర్నెట్ను మొదట ఏ దేశంలో ఉపయోగించారు? జవాబు అమెరికా. ఏ పక్షి అద్దంలో తనను తాను గుర్తించుకుంటుంది? జవాబు పావురం.